హాయ్ అండి, ఈరోజు అయితే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము, విలేజ్. ఈయన గేట్ బయట బ్యాగ్తో నుంచున్నారు. ఎవరా అనుకున్నాను. మా అత్తయ్య అన్నారు, ఆయన చెవిలీలు పట్టీలు అలా ఆడవాళ్ళకి కావాల్సినవి అమ్మే అతనని చెప్పారు. వీడియో షూట్ చేసుకుంటాను అంకుల్ అంటే చేసుకో అమ్మా అనేసి అన్నారు. సరే మీకు కూడా చూపించినట్టు ఉంటుంది అనేసి నేను ఇంక వీడియో చేయడం స్టార్ట్ చేశాను. ఇవి సీజెడ్ బుట్టలు. మేము గోదావరి అండి, మాది గోదావరి సైడు, కానీ మేము ఉండేది హైదరాబాద్లో ఉంటాము. మా అత్తయ్యని చూడ్డానికని వెళ్ళాము. అక్కడ మేము ఏమేం చేసామనేది కూడా నేను చూపిస్తాను. అలాగే గోదావరిని కూడా షూట్ చేశానండి, అవి కూడా మీరు చూడొచ్చు. ఇలా చిన్నవి సీజెడ్ బుట్టలు అనమాట. ఫ్యాన్సీ షాప్లో ఉండే ఐటమ్స్ అన్నీ అంకుల్ దగ్గర ఉన్నాయి. ఇలా బందర్ నుంచి తీసుకొస్తారంట ఈ సరుకు అంతా. అవి పూసల దండ సీజెడ్ లాకెట్తో వచ్చింది. ఇవి లక్ష్మీదేవి యొక్క ఉంగరాలు, గోల్డ్లే ఉన్నవండి, సేమ్ రియల్ గోల్డ్లే. చూస్తున్నారు కదా. ఇంకా ఇవిగో దుద్దులు పెట్టారు, దుద్దులు కూడా ఉన్నాయి ఈయన దగ్గర. ఈయన దగ్గర కాస్ట్ వచ్చేసి 100, 150, 200, అంతకు మించి కాస్ట్ ఎక్కువ చెప్పలేదండి. అది కూడా బేరం ఆడుకోవడానికి ఉంది. పాపం వీళ్ళు వీళ్ళంటూ వస్తారు కదండి, మనం కూడా ఏం బేరం ఆడతాం. అవి ఏమంటారో నాకు తెలియదు. ఇవి దుద్దులేమో సమ్ నాకు తెలియదు మరి ఇవేంటో. ఇవి అయితే పెద్ద దుద్దులు, పెద్దవాళ్ళు పెట్టుకునేవి. ఇంకా చూపిస్తున్నారు చూడండి. ఇవి వచ్చేసి చిన్నపిల్లలు పెట్టుకునేవి, చాలా అందంగా ఉన్నాయి ఇవి చూడడానికి. కాకపోతే వెనకాల అవి చిన్నపిల్లలకి పెట్టడానికి లేదు, సీల్ అంటారు కదా, అది ఇచ్చాడు. అవి పిల్లలకి సెట్ అవ్వదు పెట్టడానికి, కానీ చాలా క్యూట్గా ఉన్నాయి చూడడానికి అయితే. చూస్తున్నారు కదా, ఇవే అవి, చాలా బాగున్నాయి ఇవి. చూసారు కదా, ఇవి ఇప్పుడు దాకా చూసిన చెవిలీల కలెక్షను. ఇవి వచ్చేసి పట్టీలు, చాలా బాగున్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి పట్టీలు. షూట్ చేసేటప్పుడు క్లారిటీ లేదు, అందుకని మీకు చూపించలేదు. లాస్ట్ని ఒకటి చూపించాను మీకు, చూడండి.
చాలా సన్నగా ఉండే పట్టీలు ఉంటాయి కదా ఇవి. ఇవి ఆ అంకుల్ అంటున్నారు కోలాటం చేసే అమ్మాయిలు పెట్టుకుంటారమ్మా ఇవి పట్టీలు అనేసి అంటున్నారు. ఇప్పుడు వాళ్ళనేముంది, అందరూ పెట్టుకుంటున్నారు ఇవి. అదిగో చూడండి, చిన్న చిన్న పూసలతో వచ్చింది, చాలా సన్నగా ఉంది. ఇంకా నేను సిల్వర్ కలెక్షన్ అయితే తీసుకున్నానండి మీ నర్సాపురం వెళ్ళి. అక్కడ వెండి అనేది ఫేమస్. నేను అక్కడ పట్టీలు తీసుకున్నాను డైలీ యూస్ చేయడానికి, మా పాప కోసం, నా కోసం. ఇంకా ఇక్కడ చూపిస్తున్నారు కదా పాపడి బిళ్ళలు, అద్దాలు, దువ్వెనలు కూడా అమ్ముతారు. ఇవి 4 సుట్లు పెట్టుకుంటున్నారు కదా ఇప్పుడు, 2 ఒక వేలికి, 2 ఇంకో వేలికి అలా పెట్టుకుంటున్నారు కదా. ఇవి 4 అనమాట. తీసుకుంటే 4 తీసుకోవాలి. ఒక్కొక్కటి వచ్చేసి 5 రూపీస్ అవి. ఇవి వచ్చేసి సూత్రాలు, ఇంకా ముక్కు పుడకలు, గాజులు చూపిస్తున్నారు కదా చూడండి. నేను అక్కడ నరసాపురంలో తీసుకున్న వెండి పట్టీల కలెక్షను, అలాగే బ్లాక్ బీడ్స్ కూడా తీసుకున్నానండి. అవి కూడా మీకు చూపిస్తాను. నేను వీడియో అప్లోడ్ అనేది చేస్తానండి, ఆ వీడియో కూడా మీరు చూడండి. ఇంకా ఇవి వచ్చేసి సూత్రాలు వచ్చి బ్లాక్ బీడ్స్తో వచ్చిందండి. ఇవి గాజులు చూపిస్తున్నారు బయటికి తీసి.
వచ్చేసి మగవాళ్ళు పెట్టుకునే బ్రాచ్లైట్.
ఇవి మగవాళ్ళు పెట్టుకునే బ్రాచ్లైట్ అండి. ఇంకా చూపిస్తున్నారు, చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయండి చూడండి. ఈ బ్లాక్ బీడ్స్ లాంగ్ హారం అండి, ఇది లాంగ్ హారంతో వచ్చింది, లాంగ్ చైన్ అండి ఇది. నేను బ్లాక్ బీడ్స్ కూడా తీసుకున్నానండి సిల్వర్లోనే. ఎలా ఉన్నది అనేది కూడా చూడండి, నేను వీడియో అనేది మీకు పెడతాను. ఇవన్నీ కూడా బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అండి ఈయన దగ్గర చూపిస్తున్నారు కదా చూడండి. నాకు లాంగ్ లెంత్ నల్ల పూసల కన్నా షార్ట్ లెంత్ అంటే చాలా ఇష్టం అండి. ఏ డ్రెస్ వేసుకున్నా వేసుకోవడానికి బాగుంటాయి కదా. అసలు బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అంటేనే నాకు చాలా ఇష్టం. ఇక్కడ షార్ట్ లెంత్ కూడా ఉన్నాయి అంకుల్ దగ్గర చూపిస్తున్నారు. ఇంకా సూత్రాలు కట్టుకునే లాంగ్ చైన్స్, షార్ట్ చైన్స్ కూడా ఉన్నాయండి ఈయన దగ్గర. నేను ఫస్ట్ టైం అయితే నా వాయిస్ ఇస్తున్నానండి. యూట్యూబ్ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.